కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక కాకినాడ రోడ్లోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద ప్రతి సోమవారం దాతల సహాయంతో జగ్గంపేట శాసన సభ్యులు జ్యోతులు నెహ్రూ జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఉచిత అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామన్నారు ఈ సందర్భంగా ఈ వారం అన్నదాత జగ్గంపేట మండలం రామవరం గ్రామానికి చెందిన జిల్లా సత్యసాయి బాల వికాస్ గురువుగా అనేక సేవలు అందించిన స్వర్గీయ మండపాక అప్పారావు మాస్టర్ జ్ఞాపకార్థం వారి కుమారులు వీరేంద్ర హరిబాబు ఆర్థిక సహాయంతో అన్నదానం నిర్వహించారు ఈ సందర్భంగా జగ్గంపేట మండల టీడీపీ అధ్యక్షులు జీని మణిబాబు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే నెహ్రూ నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్నామని అన్నా క్యాంటీన్ కు ఈ వారం మండపాక అప్పారవ మాస్టర్ జ్ఞాపకార్థం వారి కుమారులు వీరేంద్ర హరిబాబు ఆర్థిక సహాయంతో ఐదు వందల మందికి అన్నదానం నిర్వహించామని తొందరలోనే గోకవరం రోడ్ లోని పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ వద్ద ప్రభుత్వ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ వేడుకలు జరుగుతాయని తెలియజేశారు itu kan apa itu apa नहीं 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 ఈ రోజున అన్నా క్యాంటీన్ చాలా ఐదు సంవత్సరాల నుంచి గారు ఎరుగారు జ్యోతులు గారు ఆధ్వర్యంలో నాలుగు మండలాల నాయకులు కార్యకర్తలు తమ పేరున తాతల కింద ఇస్తూ ఐదు సంవత్సరాల అఖండంగా దీన్ని నడిపిస్తాం అన్నా క్యాంటీన్ ప్రతి వారం కూడా ఐదు వందల మంది ఇక్కడ భోజనం సుమారుగా ఈ రోజున తాత ఆయన అప్పారమారులు వీరేంద్ర గారు ఈ రోజు తాతగా ఇక్కడ ఉన్నారు వీరబాబు గారు హరిబాబు గారు అదేవిధంగా ఇంకా కూడా రెండు రెండు మూడు వారాల్లో కొత్తగా అన్నగంటి ఓపెన్ అయ్యేదాకా కూడా దీన్ని కంటిన్యూ చేస్తాం అది ఓపెన్ అయ్యాక అక్కడ జ్యోతి నెహ్రిక మీద ఓపెన్ అయ్యాక అక్కడి నుంచి వాటి తిప్పుడు మధ్యాహ్నం భోజనం కూడా ఖచ్చితంగా అక్కడ తక్కువ ఐదు రూపాయలకే దొరుకుతుంది నాణ్యమైంది మీరు అందరూ కూడా అది ఉపయోగించవలసింది ఊరుకు